ప్రజాకవి కాలోజీ నారాయణరావు గారి జయంతిని తెలంగాణ గౌరవప్రదంగా భాషా దినోత్సవంగా జరుపుకుంటుంది. కాలోజీ నారాయణరావు అసలు పేరు, పూర్తి పేరు ఏంటంటే రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరామ్ రాజా కాలోజీ. తెలంగాణ ప్రజలు ముద్దుగా పిలుచుకునే పేరు కాలన్న కాలోజీ. అతను తెలంగాణ ప్రజల ప్రతి ఉద్యమం యొక్క ప్రతిధ్వనిగా కొనియాడబడ్డాడు. అతను రాజకీయ సాంఘిక చైతన్యాలకు సమాహారం. కవిత్వం రాసిన ప్రజాకవి, హక్కులు అడిగిన ప్రజా మనిషి, ఉద్యమం నడిపిన ప్రజావాది, మొత్తం తెలంగాణ జీవితానికి చలనశీలి కాలోజీ. పుట్టుక చావులు కాకుండా బతుకంతా తెలంగాణకిచ్చిన మహనీయుడు, వైతాళికుడు కాలోజీ. నిజాం దమన నీతికి, నిరంకుశత్వానికి, అరాచక పాలనకి వ్యతిరేకంగా అతను కలం ఎత్తాడు. అతను స్వతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు. అతను 1992లో భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ పొందాడు. అతని జన్మదినాన్ని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా చేసి గౌరవించింది. వరంగల్లో నెలకొన్న ఆరోగ్య విశ్వవిద్యాలయానికి అతని పేరు పెట్టింది. అలాగే హన్మకొండ పట్టణంలో కాలోజీ కళాక్షేత్రాన్ని నిర్మిస్తుంది. కాలోజీ నారాయణరావు గారు బ్రతికి ఉన్నంత వరకు ప్రతి క్షణం ప్రజల కోసమే ఆలోచిస్తూ, ప్రజాక్షేమం కోసమే ప్రజా ఉద్యమాల్లో తన కళాన్ని, తన గళాన్ని ఎత్తుతూ, నిరంకుశ పాలనని ప్రశ్నిస్తూ, అన్యాయాన్ని ఎదిరించి నిలబడిన వ్యక్తి కాలోజీ నారాయణరావు గారు. అన్యాయాన్ని ఎదిరించిన వ్యక్తే నాకు ఆరాధ్యుడని వెలుగెత్తి ఈ సమాజానికి సగర్వంగా చెప్పిన వ్యక్తి కాలోజీ నారాయణరావు గారు. కాలోజీ నారాయణరావు గారి జయంతిని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం భాషా దినోత్సవంగా జరుపుకోవడం ఎంతో గర్వకారణమని తెలంగాణ ప్రజలు ప్రశంసిస్తున్నారు.